కృష్ణ. ఈ ముప్పై ఒకటో తారీఖున శ్రీ రాధాష్టమి మహామహోత్సవం ఉంది. మరి రాధారాణి ఎవరు, ఆవిడ తత్వం ఏంటో తెలుసుకోవాలి కదా. శ్రీమతి రాధారాణి ప్రేమకు చిహ్నం, భక్తి యోగాకి నడిచే ఉదాహరణ లాంటిది. అటువంటి శ్రీమతి రాధారాణిని మా గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో మేము పూజిస్తాం. మరి మా గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో ఆచార్యులు ఆవిడని ఏమని కీర్తించారో తెలుసుకోవాలి కదా. అసలు మేము శ్రీమతి రాధారాణిని ఎందుకు పూజిస్తామో తెలుసుకోవాలి కదా. మేము శ్రీమతి రాధారాణిని పూజిస్తాం ఎందుకంటే ఆవిడ గొప్పతనం మాకు తెలుసు కాబట్టి. అండ్ మేము కృష్ణుని కూడా పూజిస్తాం ఎందుకంటే శ్రీమతి రాధారాణి కృష్ణుని పూజిస్తుంది కాబట్టి. శ్రీమతి రాధారాణి ఒక పువ్వు కృష్ణుడికి అర్పిస్తుంది కాబట్టి మేము ఆ పువ్వుని కృష్ణుడికి అర్పిస్తాం. శ్రీమతి రాధారాణి ఆవిడ మనస్సుని కృష్ణుడికి అర్పించింది కాబట్టి మేము కూడా మా మనస్సుని కృష్ణుడికి అర్పిస్తాం. సవై మన కృష్ణ పదారవిందయోర్, మా మనస్సుని కృష్ణుడి పాదపద్మాల దగ్గర ఉంచుతాం ఎందుకంటే శ్రీమతి రాధారాణి యొక్క మనస్సు కృష్ణుడి పాదాల వద్ద ఉంది కాబట్టి. సో శ్రీమతి రాధారాణి గురించి ఈరోజు తెలుసుకుందాం. భక్తి సిద్ధాంత ఠాకూర్, ఆయన భక్ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క గురుగారు, మా ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య యొక్క గురుగారు. సో అటువంటి భక్తి సిద్ధాంత ఠాకూర్ వారు ఒకరోజు గోవర్ధన్ పరిక్రమ చేస్తున్నారు. అక్కడ జైపూర్ రాజు వచ్చి ఆయన దండవత్ పరిక్రమ చేస్తున్నారు. దండవత్ పరిక్రమ అంటే ప్రణామాలు అర్పించి లెగిచి ఒక అడుగు ముందుకెళ్ళి మళ్ళీ ప్రణామం అర్పించి లెగిచి మళ్ళీ ఒక అడుగు ముందుకెళ్ళి ప్రణామం అర్పించి అలా ఇరవై రెండు కిలోమీటర్లు ప్రణామం చేసి పరిక్రమ ముగిస్తారు. భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఆయన శిష్యులేమో నార్మల్ పరిక్రమ చేస్తున్నారు. అప్పుడు ఆయన శిష్యులు చెప్పారు, చూడండి ఆ వ్యక్తి ఎంత గొప్పవాడో, జైపూర్కి రాజు ఆయన, అయినా సరే ఆయన పరిక్రమ దండవత్ పరిక్రమ చేస్తున్నారు, చాలా గొప్ప భక్తుడు అని. అప్పుడు భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారు చెప్పారు, అతను కృష్ణుడు భక్తుడు, అందుకనే గోవర్ధన్ మాత్రమే పరిక్రమ చేస్తున్నాడు, కానీ మనం శ్రీమతి రాధారాణి యొక్క భక్తులం. సో మనం దాంతోపాటు తలుచుకుంటూ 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 మనం శ్రీమతి రాధారాణి తలుచుకుంటూ తిరుగుతాం. సో అటువంటి మన రాధారాణి భక్తులైన మనం నిరంతరం వాటి స్మరణలో గోవర్ధన్ పరిక్రమ చేస్తే అప్పుడు కృష్ణుడు మనల్ని గుర్తిస్తాడని చెప్పి భక్తి సిద్ధాంత ఠాకూర్ వారు చెప్పడం జరిగింది. తర్వాత ఆయన గురువు గారు గౌరకిషోర్ దాస్ బాబాజీ మహారాజ్, ఆయన ఎంత వైరాగ్యం కలిగిన వ్యక్తి అంటే ఆయన ఎవరైనా ఆయన్ని ఇబ్బంది పెడతారేమో అని చెప్పి వెళ్ళి బాత్రూంలో ఆయన జపం చేసేవారు, అక్కడికైతే ఎవరు రారు కదా అని చెప్పి పబ్లిక్ టాయిలెట్స్లోకి వెళ్ళి. సో అటువంటి వైరాగ్యం కలిగిన వ్యక్తి, ఆయన దగ్గర గోచి తప్ప ఏం లేదు కట్టుకోవడానికి. ఆయనకి ఎక్కడైనా బట్ట దొరికితే ఆ బట్టని నూట ఎనిమిది బీట్స్ లా తయారు చేసి దాంతో నామజపం చేసేవారు, రాధే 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 అని. రాధారాణి యొక్క నిరంతర స్మరణ ఆయన చేసేవారు. అండ్ ఆయన గురువు గారు భక్తి వినోద్ ఠాకూర్ వారు. మనమైతే ఈ జన్మలో ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటున్నాం, ఆయన చనిపోయిన తర్వాత ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటున్నాడు. ఆయన ఆయన ఏమని ప్లాన్ చేసుకుంటున్నాడంటే, నేను చనిపోయిన తర్వాత మేబీ బర్సానా ధామంలో పుడితే బాగుండు, రాధారాణి యొక్క సఖిలా పుడితే బాగుండు. నేను చనిపోయిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తానంటే ముందు నేను బర్సానా ధామంలో పుడతా, తర్వాత యావటికి వెళ్తా, ఎక్కడైతే శ్రీమతి రాధారాణి అభిమన్యుని పెళ్లి చేసుకుందో అక్కడికి వెళ్ళి రాధారాణి ఏడుస్తూ ఉంటుంది కృష్ణుడి యొక్క విరహభావంలో, ఆమెను ఓదారుస్తూ ఉంటాను. ఆ సేవైన రాధారాణి నాకు ఇస్తే నేను ఎంతో సంతోషంగా ఉంటాను. నేను బర్సానాలో పుడతాను, యావట్లో ఎవరో ఒక గోపాన్ని పెళ్లి చేసుకుంటాను, అక్కడే రాధారాణి యొక్క సేవలు చేసుకుంటాను.
మనం ఈ జన్మలోనే ఏం చేయాలని బాధపడుతుంటే భక్తి వినోద్ ఠాకూర్ వారు ఎంత గొప్పవారు, ఆయన వచ్చే జన్మలో కూడా ఏం చేయాలని ఆయన ఆలోచిస్తున్నారు. ఇటువంటి గొప్ప ఆచార్యులు రాధారాణి కీర్తిస్తున్నారు. ఎందుకంటే ఆవిడ భక్తి భావన, కృష్ణుడి పట్ల ఆవిడకున్న భక్తి భావన ఎవరితో పోల్చలేనిది. మరి ఆరుగురు గోస్వాములు ఏం చెప్పారో కూడా తెలుసుకోవాలి కదా. మొదటిగా సనాతన గోస్వామి. సనాతన గోస్వామి బయటికి కృష్ణుడిని పూజిస్తూ గోవర్ధన పరిక్రమ చేస్తూ ఆయన కనిపించవచ్చు, కానీ నిరంతరం లోపల స్మరణ మాత్రం శ్రీమతి రాధారాణిని పూజిస్తుంటాడు ఆయన. రాధా రాధిత రాధేశ రాధికా ప్రాణవల్లభ రాధారమణ వందేత్వం రాధికా ప్రేమ నిర్జిత. రాధారాణి అంటే ఎంత ప్రేమ అంటే సనాతన గోస్వామికి, ఆయన మొత్తం శ్లోకం మొత్తంలో రాధా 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 అంటూ కృష్ణుని గ్లోరిఫై చేశారు. రాధా రాధిక రాధేశ, రాధారాణికి అతి ప్రియమైన రాధేశ ఓ కృష్ణ, రాధికా ప్రాణవల్లభ రాధికకి అతి ప్రియమైన ఓ వల్లభ కృష్ణ, రాధా రమణ వందేత్వం ఓ రాధారమణ రాధారాణికి ప్లెజర్ ఇచ్చే ఓ రా ఓ కృష్ణ వందేత్వం, రాధిక ప్రేమ నిర్జిత రాధారాణి ప్రేమని మీ మనసులో పెట్టుకున్న ఓ కృష్ణ. అసలు ఇది కృష్ణుడికి ప్రేయర్సా లేదంటే రాధారాణికి ప్రేయర్సా? అలా ఉంటుంది సనాతన గోస్వామి యొక్క ప్రేమ రాధారాణి పట్ల. సనాతన గోస్వామి అందరు భక్తుల్ని కవర్ చేయడానికి ఒక కథ చెప్పాడు. ఆ కథ ఏంటంటే నారదముని యొక్క కథ. నారదముని ఒకరోజు ఈ ప్రపంచ మొత్తంలో అతిపెద్ద భక్తుడు ఎవరు నారాయణుడికి అని తెలుసుకుందామని ప్రయత్నంలో ఉంటాడు ఆయన. మొదట ఇంద్రుడి దగ్గరికి వెళ్తాడు. నేను నారాయణ భక్తుడిని ఏంటయ్యా, నా వల్లే కదా గోవర్ధన లీల జరిగిందని. బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మం నేనా, నేనేమో ఆవుల్ని తీసుకెళ్ళిపోయాను, కృష్ణుడిని ఆవుల్ని దూరం చేశాను, నేను ఎక్కడ మంచి భక్తుని అంటాడు. నాకన్నా మంచి భక్తుడు శివుడు అంటాడు. శివుడు అంటే నేనా, నన్నైతే బృందావనంలో కూడా రానివ్వలేదు, నేను ఫీమేల్ ఫామ్లో వచ్చినా నన్ను రానివ్వలేదు, నేనేం భక్తుడిని శివుడు అన్నాడు. శివుడి దగ్గర నుంచి ప్రహ్లాద్ మహారాజ్ దగ్గరికి వెళ్తారు. ప్రహ్లాద్ మహారాజ్ దగ్గర నుంచి పాండవులకి వెళ్తారు. పాండవుల నుంచి వాళ్ళు గోపీల దగ్గరికి వెళ్తారు. గోపీల దగ్గర నుంచి శ్రీమతి రాధారాణికి వెళ్తారు. సో సనాతన గోస్వామి అందరినీ కవర్ చేశాడు. సో that ఏ భక్తులైనా సరే అందరూ కలిసి చివరికి వర్షిప్ చేయాల్సిందేమని శ్రీమతి రాధారాణి. ఎవరైతే అతి ఎక్కువ ప్రేమ కృష్ణుడి పట్ల కలిగి ఉన్నారో రాధారాణి కన్నా పైన ఎవరు ఉండరు. రాధారాణి కన్నా ఎక్కువ ప్రేమ కృష్ణుడికి ఎవరు ఉండరు. రాధారాణి విష్ణుకి, నారాయణుడికి, కృష్ణుడికి ఎంత ఇష్టం అంటే, నారాయణుడు ఎప్పుడు అవతారంలో వచ్చినా ఆవిడతో పాటు ఆయనతో పాటు ఎలా అయితే ఆయన సోల్ని తీసుకొస్తారో, ఈసారి ఆయన ఇంటర్నల్ పొటెన్సీ, ఆయన ఇంటర్నల్ ఎనర్జీ అయిన శ్రీమతి రాధారాణిని డైరెక్ట్గా ఈ మెటీరియల్ వరల్డ్కి తీసుకొచ్చారు చూపించడానికి ఆ ప్రేమ భావన ఎలా ఉండేదని. శ్రీమతి రాధారాణి ప్రేమ ప్రేమ భావన ఎలా ఉంటుందంటే, చైతన్య మహాప్రభు వచ్చినప్పుడు రాధారాణి తత్వ రాధారాణి తత్వాన్ని, రాధారాణి మూడ్ని తీసుకొని వచ్చాడు చైతన్య మహాప్రభు. కృష్ణుడు స్వయాన రాధారాణి యొక్క భావాన్ని తీసుకొని వచ్చాడు. ఎందుకంటే రాధారాణి కన్నా ఎక్కువ ప్రేమ భావన కృష్ణుడి పట్ల ఎవరికీ లేదు. అందుకని ఆ ప్రేమ ఎంత రుచిగా ఉంటుందో తెలుసుకోవడానికి చైతన్య మహాప్రభు కృష్ణుడే స్వయంగా రాధారాణి యొక్క భావాన్ని తీసుకొని వచ్చాడు. తర్వాత శ్రీల రూపగోస్వామి. రూపగోస్వామి ఏమన్నారు?
ధరా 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 రుదం దురా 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 రుదం ధీర ధీర రాధ దీ రూఢం రాధా దురంధరం. ఆయన ఎంత సంస్కృతిలో పండితుడైతే రా దా ఈ రెండు అక్షరాలతోనే మొత్తం శ్లోకాన్ని నింపేశాడు ఆయన. దీని అర్థం తెలుసుకోవడానికి మనం కొంచెం కష్టపడాల్సిందే. ధరా ధరా ధరాధరం, ఏ వ్యక్తి అయితే ధరించాడో, ఏం ధరించాడు? ఒక పెద్ద ధరాన్ని, అంటే గోవర్ధన పర్వతాన్ని. ఎందుకు ధరించాడు? పడుతున్న ధార నుంచి ధారను ఆపడానికి, అంటే వర్షం పడుతుంది కదా, ఆ వర్షాన్ని ఆపడానికి. ధరా ధరా ధరాధరం ధరా ధరా ధరాధరం ధరా ధరా ధరారుడం, ఆ ధారని ఏదైతే ఆపడానికి ధరాన్ని ధరించాడో అటువంటి ధరించిన వ్యక్తి మీద కాన్స్టెంట్గా ఒక వ్యక్తి మెడిటేట్ చేస్తున్నారు. ఎవరు? రాధం రాధారూఢం రథంధరం. సో ఆ రాధారాణి ఎవరైతే ధరించారో ధరాని ధార కురుస్తున్నప్పుడు అటువంటి కృష్ణుడి పట్ల శ్రీమతి రాధారాణి ఆవిడ మనస్సును నిలిపి కాన్స్టెంట్గా మెడిటేషన్ చేస్తుంది. అందరూ కృష్ణుడి యొక్క దర్శనం చేసుకుంటున్నారు. గోపాలకేమో సాయంత్రం దర్శనం లేదు, గోపీలకేమో పొద్దున్న దర్శనం లేదు. ఎందుకంటే పొద్దున ఆయన అడవిలో ఉంటాడు, రాత్రి రాసలీలలో ఉంటాడు. ఇద్దరికి పూర్తి రోజు ఎప్పుడు దర్శనం కలిగి కలగట్లేదు. అందుకని వీళ్ళందరినీ ఒక చోట కృష్ణుడు తీసుకొచ్చి ఆ ఏడు రోజులు డే అండ్ నైట్, ఏడు రోజులు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు దర్శనం ఇచ్చేసాడు ఆయన. ఆ ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఎవరికి ఆకలి వేయట్లేదు, దాహం వేయట్లేదు, కృష్ణుడి యొక్క దర్శనం చాలు వాళ్ళకి. కానీ వీళ్ళందరిలో కృష్ణుడి ధ్యాస మాత్రం శ్రీమతి రాధారాణి మీద ఉంది. ఎందుకంటే శ్రీమతి రాధారాణి నిరంతరం ఆయన స్మరణ చేస్తుంది కాబట్టి. జీవ గోస్వామి యాక్చువల్లీ కృష్ణుడు ఒకసారి ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, సత్యం సత్యం పునః సత్యం సత్యం పునం ఇవ పునః వినా రాధికో ప్రసాదేన మత్ప్రసాదన విద్యతే. సో ఇది సత్యం సత్యం పునః సత్యం, ఇది నిజం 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 నిజం. ఎన్ని నిజాలు వేసుకుంటారు అన్ని నిజాలు వేసుకోండి. ఏంటా నిజం? వినా రాధికో ప్రసాదేన మత్ప్రసాదన విద్యతే. రాధారాణిని ప్లీజ్ చేయకుండా, ఆవిడకి ఇష్టపూర్వకంగా నడుచుకోకుండా నాకు ఆ వ్యక్తి ఎప్పటికీ నేను ఆ వ్యక్తిని ఇష్టపడను. రాధారాణికి ఇష్టం లేకపోతే నాకు అసలు ఇష్టం ఉండదు. సో రాధారాణిని ప్లీజ్ చేయడం వల్ల శ్రీకృష్ణుడు ప్లీజ్ అవుతాడు, ఏదైతే మన ఎటర్నల్ గోల్. అండ్ జీవగోస్వామి ఆయన ఏం చెప్తాడంటే, కృష్ణ ప్రేమ మయీ రాధ, రాధా ప్రేమ మయోహరి, జీవనేన ధనే నిత్యం రాధాకృష్ణ గతిర్మమ. యాభై ఐదు వందల శ్లోకాలు సంస్కృత శ్లోకాలు రచించిన తర్వాత వీటన్నిటి కంక్లూజన్గా జీవగోస్వామి ఇచ్చిన శ్లోకం ఇది. ఆయన అన్నీ అయిపోయిన తర్వాత ఏమని చెప్పాడు ఆయన? Radha loves Krishna, Krishna loves Radha. వీళ్ళిద్దరూ లేకుండా నా జీవితాన్ని అయితే నేను నిత్యంగా కంప్లీట్ చేసుకోలేను, వాళ్ళిద్దరు లేకుండా నాకు ఎవరు లేరు. జీవగోస్వామి ఫైనల్గా చెప్తుంది, రాధా కృష్ణ ప్రాణమోర జుగల కిశోర రాధాకృష్ణ ప్రాణమోర జుగలా కిషోర. గోపాల భట్ట గోస్వామి గురించి డిస్కస్ చేసుకున్నాం. ఆయన ఒక స్టోరీ చెప్పారు, ఆ స్టోరీ డిస్కస్ చేసుకున్నాం, చాలా బాగుంటుంది. ఒకరోజు యశోదమాత కృష్ణుడిని మంచిగా చూసుకోవడానికి ఆయనకి నారాయణ మంత్రోపదేశం చేసి నారాయణ మంత్రం జపించు, నీకు అంతా సేఫ్గా ఉంటుంది అన్నాడు. ఆయన వెళ్ళి పూజ గదిలో కూర్చోబెట్టి నేను వచ్చేంత వరకు నారాయణ మంత్రం జపించని చెప్పి ఆవిడ వెళ్ళి వంటగదిలో పనిచేసుకుంటుంది. ఆయనేమో నారాయణ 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 జపం చేసుకుంటాడు. ఆయనకి రుచి ఎక్కడ వస్తుంది, ఆయన పేరుని ఆయన తలుచుకుంటాడు. ఆయన నారాయణ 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 విసుకుంటున్నాడు. అప్పుడు రాధారాణి దగ్గర ఉన్న ఒక చకోర పక్షి, ఒక ప్యారెట్, ఒక రామచిలక ఎగురుతూ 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 కృష్ణుడు ఏం చేస్తున్నాడు అని చూడటానికి వచ్చింది. ఎందుకంటే ఆ పక్షి అనేది కృష్ణుడు ఏం చేస్తున్నాడో చూసే ఒక సీసీ కెమెరా లాంటిది రాధారాణికి. రాధారాణి భాగవతం చదివినా, రాధారాణి కృష్ణుని స్మరించుకుంటున్నా ఎప్పుడు ఆ పక్షి రాధారాణితోనే ఉండేది. సో ఆ రాధారాణి కృష్ణుడి దగ్గరకు వచ్చి చెట్టు మీద కూర్చొని కృష్ణుడు కృష్ణుని చూస్తూ వెయిట్ చేస్తుంది, ఏంటి కృష్ణుడు సరిగ్గా జపం చేస్తున్నాడు లేదని. కృష్ణుడేమో నా మంత్రాన్ని నేను జపించడం ఏంటి, నేను చాలా అలసిపోయానని చెప్పేసి అని అంటున్నాడు. ఆవిడేమో సరే చదువు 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 అని చెప్పి చెప్పడానికి ధరా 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 అని కూకు అని కూస్తుంది. అది అది కూస్తుంటే బర్డ్ కదా, ఇంటెలిజెన్స్ ఉండదు, బర్డ్ అనే దానికి చాలా తక్కువ ఇంటెలిజెన్స్ ఉంటుంది. సో సిలబస్ మార్చేసింది, రాధా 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 అని పలకడం మొదలుపెట్టింది. ఇంకా వెంటనే కృష్ణుడు అరే దీంట్లో కన్నా రుచి దాంట్లో వచ్చేటట్టుంది, అదే చదువుతా అని చెప్పి ఆయన రాధా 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 అని చెప్పేస్తున్నాడు. ఒకేసారి ఆయన కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అక్కడి నుంచి యశోద మార్చేస్తుంది, ఓహో నా కన్నయ్య నారాయణ మంత్రం చెప్పేస్తూ ఏడుస్తున్నాడు, ఇంతకన్నా గొప్ప భక్తుడిని ఎక్కడైనా చూడగలరా అని చెప్పి ఆవిడ మురిసిపోతుంది. ఇక్కడేమో ఈయన ఏం చెప్పిస్తున్నాడు ఆవిడకేం తెలుసు, ఈవిడ ఈయనేమో రాధా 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 అని చెప్పేస్తూ ఆయన కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అటువంటి గొప్ప గుణకీర్తి చేశాడు. రాధారాణి యొక్క ప్రేమ కృష్ణుడికి ఎంత ఉందో, ఆమె నామజపం కృష్ణుడికి ఎంత ఆనందం ఇస్తుందో అని. రఘునాథ్ దాస్ గోస్వామి తవయ్యాస్మి తవయ్యాస్మి తవై జీవం నమే వినా ఇది విజ్ఞాన దేవిత్వం నయాతాం చరణాంతికం. రఘునాథ్ దాస్ గోస్వామి ఏమన్నంటే తవయాస్మి తవయాస్మి, నేను మీ వాణ్ణి, నేను మీ వాణ్ణి, మీరు లేకుండా నా జీవితం లేదు. ఇది అర్థమైతే ఓ రాధారాణి నన్ను మీ పాద పద్మాల దగ్గర ఉంచండి. రఘునాథ్ దాస్ గోస్వామి ఎంతో ప్రేమతో ఆయన అడుగుతున్నాడు, ఎందుకంటే ఆయనకి తెలుసు శ్రీమతి రాధారాణి ఒప్పుకుంటేనే కృష్ణుడు ఆయన యాక్సెప్ట్ చేస్తాడని. ఎప్పుడైనా మనం మన ఫాదర్ నేను ఇంపాసిబుల్ థింగ్ గురించి కన్విన్స్ చేయాలంటే మదర్ దగ్గర నుంచి వెళ్తాం, అమ్మ చెప్పమ్మా అమ్మ చెప్పమ్మా. అలాంటప్పుడు ఎటర్నల్ ఫాదర్ అయిన కృష్ణుడిని కన్విన్స్ చేయాలంటే మనకి ఖచ్చితంగా శ్రీమతి రాధారాణి యొక్క కృప కావాలి, ఆవిడ యొక్క భక్తి భావన ఉండాలి. Next Gopala Bhatta Goswami, the most exalted devotee of Shrimati Radharani. ఆయన జీవితంలో ఇరవై ఐదు సంవత్సరాలు శ్రీ రాధాకుండ దగ్గర ఆయన గడిపాడు. అటువంటి వ్యక్తికి రాధారాణితో ఎంత అనుభవం ఎంత అనుబంధం ఉండేది. ఆయన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని ఎంత తీవ్రంగా జపం చేస్తుంటాడంటే ఆయన తన్మయత్వానికి ఎండ పడుతుంది, వర్షం పడుతుంది, తేలు కొడుతున్నాయి, ఏం సంబంధం లేదు. అంటే నా ఉద్దేశం నిజంగా కొట్టలేదు, బట్ ఏదైనా ఆయన ఆపలేకపోతున్నాయి ఆయన నామస్మరణ నుంచి. ఆ ఎండ ఎంత కొడుతుందంటే ఆయన కాలిపోతున్నాడు ఆల్మోస్ట్. అంత గట్టిగా ఎండ కొడుతున్నా ఆయన కదలకుండా నామస్మరణ చేస్తున్నాడు. ఎందుకంటే దానిలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రాధారాణి కృష్ణుడు ఇద్దరు పేర్లు ఉన్నాయని. అప్పుడు మరి ఇంత మండిపోతున్నప్పుడు అంత కృప కలిగిన వాళ్ళు రాధాకృష్ణ ఆయన మీద దయ చూపించరా? రాధారాణి వచ్చి ఆయన ఆవిడ కొంగు అడ్డు పెట్టింది సూర్య వెలుగు నుంచి. సనాతన గోస్వామి అటువైపే ఆయన పరిక్రమ చేస్తుంటాడు రోజు, గోవర్ధన పరిక్రమ, రాధాకుండ పరిక్రమ కూడా చేస్తాడు ఆయన. అలా చేస్తూ ఆయన చూస్తే రాధారాణి అక్కడ కొంగు కప్పుకొని ఉంటుంది. వెంటనే ఆయన వచ్చి, రఘునాథదాస ఏంటయ్యా ఇది, మనం రాధాకృష్ణులకి సర్వీస్ చేయాలా లేదంటే వాళ్ళ దగ్గర నుంచి సేవ తీసుకోవాలా? ఏం చేస్తున్నావు నువ్వు? రాధారాణి నీ కొంగు కప కప్పడమేంటి? నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలయ్యా, నువ్వు భజన కుటీరు కట్టించుకో, నువ్వు చాలా సేఫ్గా ఉండు అని చెప్పేసి ఆయన అంటాడు. తర్వాత రఘునాథ గోస్వామి, ఇప్పుడు నేను కుటీరు కట్టించుకోవాలా, అంత టైం నా దగ్గర లేదు, నేను లేదో చెట్టు కింద చేసుకుంటా అని చెప్పేసి రాధాకుండ దగ్గర ఉన్న ఒక చెట్టు కిందకి వెళ్ళి నామజపం చేస్తున్నాడు. ఆయన చేస్తూ ఉంటే ఒకరోజు పులి వచ్చింది. పులి వచ్చి నీళ్ళు తాగుతుంది అక్కడ. ఇంకప్పుడు భక్తులకి ఏమైతే కృష్ణుడు తట్టుకోగలడా? వెంటనే ఆయన వచ్చి బాణం మరియు ధనస్సు ఈ రెండు పట్టుకొని వచ్చి వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు ఆ పులి దూకిద్దా, ఎప్పుడు పులిని కొట్టేద్దామని. సనాతన గోస్వామి చూశాడు, కృష్ణుడా రాముడా? రాముడి గుణగణాలు ఉంటాయి. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం కరుణాకరంతం కారుణ్య రూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. రాజీవ లోకాభిరామం రణరంగధీరం, కృష్ణుడేమో రాముడు అవతారం ఎత్తి రఘునాథదాసుని కాపాడడానికి వచ్చాడు. అంత ప్రేమ ఉంది కృష్ణుడికి. కరుణాకరంతం కారుణ్య రూపం, అంత కరుణ కలిగిన కృష్ణుడు రఘునాథ్ దాస్ గోస్వామి రఘునాథ్ దాస్ గోస్వామికి పులి నుంచి ఏమైనా ప్రమాదం ఉంటుందేమోనని చెప్పి బాణం పట్టుకుని రెడీగా ఉన్నాడు. సనాతన గోస్వామి చూసి, నీ వల్ల కాదు, కావాలంటే నేను హెల్ప్ చేస్తాను, ఫస్ట్ భజన కుటీరు కట్టించుకో, రాధాకృష్ణులు వస్తున్నారు ఇయ్య నీ సేవ కోసం, ఏంటిది తప్పు కదా అని చెప్పేసి ఆయన మందలిస్తా ఉంటే ఈయన అవును స్వామి అవును స్వామి అని చెప్పి ఆయన గురువు సనాతన గోస్వామి యొక్క మాటలు వింటున్నారు. అది రఘునాథ్ భట్ట గోస్వామికి రాధాకృష్ణుల మీద ఉన్న ప్రేమ, అండ్ రాధాకృష్ణులకి రఘునాథ్ భట్ట గోస్వామి మీద ఉన్న ప్రేమ. ఇంత ప్రేమ భావం చూసిన తర్వాత మనకి తెలుసుకోవాలి కృష్ణుడు ఎంత ప్రేమిస్తున్నాడు తన భక్తుల్ని, రాధారాణి తన భక్తుల్ని ఎంత ప్రేమిస్తుంది అని చెప్పేసి. సో అదే ప్రేమ మనం రాధారాణి పట్ల కృష్ణుడి పట్ల చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్లీజ్ అవుతారు, వాళ్ళు మనకి కావాల్సిన అన్ని ప్రొవైడ్ చేస్తారు. అనన్యాచింతయంతో మాం ఏ జనా పరిభాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. కృష్ణుడు ప్రామిస్ చేసి చెప్తున్నాడు, అనన్యాచింతయంతో నిరంతరం నన్ను స్మరించుకోండి, మీ యోగక్షేమాలు నేను చూసుకుంటాను. ఎంతకన్నా ప్రామిస్ ఏ వ్యక్తిని ఇవ్వగలడా? భగవంతుడే స్వయంగా చేస్తున్నాడు, మనం ఇంకేం ఇంక దేనికి సంకోచించాలి? ఆయనకి మనం ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. అలాంటి వ్యక్తి ప్రామిస్ ఇస్తున్నాడంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి అలాంటి వ్యక్తికి ప్లీజ్ అవ్వాలంటే శ్రీమతి రాధారాణి యొక్క మర్సీ ఎంత ఇంపార్టెంటో చాలా మనం గుర్తుపెట్టుకోవాలి.
భజామి రాధం కరుణాకరంతం స్మరామి రాధం మధురస్మితస్యం వదామి రాధం కరుణాభరద్రం నమా మనస్యాస్తి గతిర్న కాపి. రాధారాణి అరవింద నేత్రాలు కలిగిన వ్యక్తి. ఆవిడని స్మరించుకోవడం అనేది తేనె తాగినట్టు ఎంతో తీయగా ఉంటుంది. ఆవిడ వదనం అనేది ఎవరినైనా అట్రాక్ట్ చేసుకోగలిగే విధంగా ఉంటుంది. అండ్ ఆవిడ ముఖంలోనే కరుణ అనేది ఉంటుంది. ఆ కరుణతోనే మనందరినీ చాలా దగ్గరికి హత్తుకునే విధంగా తీసుకుంటుంది. అటువంటి రాధని, అటువంటి రాధారాణి, అటువంటి శ్రీమతి రాధారాణి ఎప్పటికీ మరవకూడదు అనేది ప్రార్థన యొక్క అర్థం. రాధారాణి ఎందుకు మరవకూడదంటే రాధారాణి శక్తి, కృష్ణుడు శక్తిమాన్. సో అటువంటి శక్తి లేకుండా శక్తిమాన్ని పొందలేము, శక్తిమాన్ లేకుండా శక్తిమాన్ శక్తి లేకుండా ఉండడు. సో వీళ్ళిద్దరు ఒకటే, ఎప్పుడు వేరు కాదు. అండ్ ఇది ఎక్కడ చెప్తుంది? ఇది ఎవరో చెప్తుంది కాదు, శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల్లో ఉంది ఇది. శాస్త్రాల్లో ఒక సర్కాస్టిక్ వే, ఒక జోక్ విధంగా రాధారాణిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రాధారాణి ఏమంటుందో కృష్ణుడిని. రాధారాణి ఏమంటుందంటే మమైవ పురుషం రూపం గోపీ జనమోహన, అంటే నా మెయిల్ ఫామ్ ఎవరు? గోపీ జనమోహన. ఎవరైతే గోపికల్ని అట్రాక్ట్ చేసుకుంటారో అంటే కృష్ణుడు నా మెయిల్ ఫామ్, అంటే నా మెయిల్ అవతారం లాగా, నా మెయిల్ ఎక్స్పాన్షన్ లాగా అని. చాలా సర్కాస్టిక్ వే, ఎందుకంటే రాధారాణి లేకుండా కృష్ణుడు లేడు. సో రాధారాణి ఏమంటుందంటే నేను ఫీమేల్ ఫామ్ కదా, మరి నాకు ఒక మేల్ ఫామ్ ఉండాలి. సో నా మెయిల్ ఫామ్ ఎవరంటే కృష్ణుడు అని చెప్తుంది. కృష్ణుడు ఎప్పుడైతే రాధారాణి చూస్తాడో ఆయన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఒకసారి ఆవిడ స్మరణ చేయడమే, ఒకసారి ఆవిడని చూడటమే ఆయన్ని ఇంటాక్సికేషన్, ఆ మధురత్వంలోకి తీసుకెళ్ళిపోతుంది. రాధారాణి యొక్క అందం ఆ విధంగా ఉంటుంది. రాధారాణి చూడంగానే కృష్ణుడు కళ్ళు తిరిగి పడిపోయేవాడు. మీ అందరికీ ఒక స్టోరీ చెప్తాను నేను, రాధా రమణ్ స్టోరీ. చాలా ఇంట్రెస్టింగ్, చాలా బాగుంటుంది రాధారమణ్ స్టోరీ. ఒకరోజు కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు. గోపికలందరూ చూడడానికి వస్తారు, ఆ మధుర స్మరానికి స్వరానికి చూడడానికి వస్తారు. రాధారాణి కూడా వస్తుంది. రాధారాణి పట్టించుకోకుండా ఉండదు కృష్ణుడిని. కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు. ఒక చిన్న గ్లాన్స్, కంటి చివరి నుంచి రాధారాణి చూస్తాడు. కంటి చివరి నుంచి ఎప్పుడైతే రాధారాణి చూస్తాడో, రాధారాణి అక్కడి నుంచి కంటి చివరి నుంచి చూస్తుంది కృష్ణుడిని. ఎప్పుడైతే ఆ చూపు కృష్ణుడికి తగులుతుందో, ఆయన వీణ వేణును వాయిస్తున్న కృష్ణుడు వేణు ఆయన చేతిలో నుంచి జారిపోయి ఆయన భుజం మీద పడిపోయింది. ఆయన కంట్రోల్ చేసుకోలేక అలా చూస్తూ చూస్తూ ఆయన కళ్ళు తిరిగి పడిపోతాడు. రాధారాణి యొక్క అందం అంత ఉంటుంది. కృష్ణుడి కన్నా పది లక్షల వేల ఎన్ని ఎంతైనా వేసుకోండి, అంత రేట్లు ఎక్కువ అందం రాధారాణికి ఉంటుంది. అటువంటి రాధారాణి చూడంగానే కృష్ణుడు ఆయన వేణుని కిందకు వదిలేస్తాడు. ఇప్పుడు కూడా మీరు రాధారమణ్ టెంపుల్కి వెళ్ళి రాధారమణ్ యొక్క ఫోటో చూసినా సరే ఆయన చెయ్యి ఇలా ఉంటుంది, ఫ్లూట్ మాత్రం ఇక్కడ ఉంటుంది పడిపోయి. ఎందుకంటే ఆయన కన్నుల చివరిగా రాధారాణి చూస్తాడు, రాధారాణి ఆయన చూస్తుంది. రాధారాణి ఒకే ఒక చూపు కృష్ణుని కంప్లీట్ గా మగ్ధుని చేస్తుంది, కంప్లీట్ గా అట్రాక్ట్ చేస్తుంది. అది కృష్ణుడు ఆయన ఏం చేస్తున్నాడో పని అది కూడా మర్చిపోయి ఆ వేణువును వదిలేస్తాడు. ఇది రామ రాధారమణి యొక్క కథ. మరి రాధాకృష్ణుల గురించి ఇంకో పాయింట్ డిస్కస్ చేసుకున్నాం.
కృష్ణుడు పరంధామ, ఆయన ఎటర్నల్లీ his supreme father. మరి బృందావనంలో బృందావన్ కింగ్డమ్ కాదు, it's queendom. అంటే Radharani is Vrinda Vrajeshwari, but Krishna is not Vrajeshwar, is called Vrajeshwar. కానీ బృందావనంలో ఎవరి మాట చెల్లిందంటే శ్రీమతి రాధారాణి మాట చెల్లింది. కృష్ణుడు బయట ఏదైనా కావచ్చు, పరంధామ పరం పరం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ అహం సర్వస్య ప్రభు మత్తా సర్వం ప్రవర్తతే కేశవదరిత దశవిధ రూప యం బ్రహ్మ ఇంద్ర వరుణ రుద్ర మరుత స్తున్వంతి దివ్యే సవైర్. ఇంతమంది ఆయనకి స్తుతులు చేసిన, ఇంతమంది ఆయనకి ప్రార్థన చేసిన, ఇంతమంది ఆయనకి భక్తి చేసిన, బృందావనంలో మాత్రం ఆయన మాట చెల్లదు. అక్కడ మాత్రం it's queendom, Shrimati Radharani మాట చెల్లింది. రాధారాణి చూసి కృష్ణుడు ఫ్లూట్ పడిపోయింది, రాధారాణి చూసి కృష్ణుడు అంగవస్త్రం పడిపోయింది, రాధారాణి చూసి కృష్ణుడే పడిపోతాడు. ఈయన కింగ్, it's queendom, Shrimati Radharani queendom అది. అటువంటి శ్రీమతి రాధారాణిని అంత ప్రేమిస్తాడు కాబట్టి కృష్ణుడు. రాధారాణి ప్రేమిస్తే మనం కృష్ణుని పొందగలం. ఫైనల్ గా శ్రీల ప్రభుపాదుల వారి గురించి మాట్లాడితే, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య, ఎక్కడికైనా వెళ్ళేవండి, Radha Tattva గురించి ఆయన క్లాసులు తీసుకుంటే, ఆయన లెక్చర్స్ మీరు మీరు వింటే శ్రీల ప్రభుపాదుల వారికి ఎంత రాధారాణి అంటే ప్రేమ ఉందో మీకు తెలుస్తుంది. ప్రపంచంలో ఏ ఇస్కాన్ టెంపుల్ అయినా తీసుకోండి, ఏ టెంపుల్ అయినా తీసుకోండి, రాధాకృష్ణుడిది కృష్ణుడి పేరు మారుతూ ఉంటుంది తప్ప కృష్ణుడి పేరు ముందు ఎప్పుడు రాధారాణి ఉంటుంది. శ్రీల ప్రభుపాదుల వారు రాధా సర్వీస్ని, రాధారాణి సర్వీస్ని ప్రమోట్ చేస్తారు. ఆయన ఏ ఫెస్ట్ వెకేషన్ చేయాలన్నా, లేదంటే ఏ కొత్త ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాలన్నా రాధాష్టమి మహామహోత్సవం నుంచి ఆయన స్టార్ట్ చేశారు. అది ఇస్కాన్ బృందావన్ టెంపుల్ అయినా, లేదంటే ఇస్కాన్ పక్కనే స్టార్ట్ అయినా మా గురుకులైనా ఏదైనా సరే రాధాష్టమి మహామహోత్సవం రోజే స్టార్ట్ చేశారు. అటువంటి గొప్ప ప్రేమ ప్రభుపాదుల వారికి ఉంది. ఆయన గురించి డిస్క్రైబ్ చేసుకుంటూ వెళ్తే I think ఈ వీడియో సరిపోదు, ఇంకొక లెక్చర్ తీసుకోవాలి, ఒక గంట సేపు మాట్లాడాలి శ్రీల ప్రభుపాదకి రాధారాణి మీద ఉన్న భక్తి. అంత ప్రేమ భక్తి శ్రీల ప్రభుపాద వారికి ఉంది. ఆ ప్రేమనే ఆయన అందరికీ అందజేశారు. ఈ గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో ఇస్కాన్ అనే సంస్థ ఏదైతే నడుస్తుందో ఈ సంస్థ ఒకే ఒకటి తెలియజేస్తుంది, ఆ రాధాకృష్ణుల్ని వర్షిప్ చేయండి, ఆ రాధాకృష్ణుల యొక్క భక్తి భావనలో ఉండండి, వాళ్ళు మాత్రమే, వాళ్ళ కృపతో మాత్రమే మనం ఈ మెటీరియల్ వరల్డ్ నుంచి బయటకు వెళ్ళగలం. ఇప్పుడు మనం ఇప్పటివరకు మాట్లాడుకున్న వాటన్నిటికీ ఒక కంక్లూజన్లా తీయాలనుకుంటే ఒక మాట చెప్పచ్చు. మనం రాధారాణిని కృష్ణుని పొందాలంటే మనకి గౌర చైతన్య మహాప్రభు యొక్క భక్తి భావన కావాలి. ఆయనకి ఎంత భక్తి ఉందో అంత భక్తి కావాలి. కృష్ణుడికి ఒక రోజు ఒక డౌట్ వచ్చింది, అరే నన్ను ఇంతమంది ప్రేమిస్తున్నారు, అసలు ఎందుకు ఇంత రుచి వీళ్ళకి లభిస్తుంది, ఏంటి ఇంత ప్రేమ వీళ్ళకి లభిస్తుందని. అప్పుడు వెంటనే ఆయన భూలోకానికి వచ్చి ఒక నేను భక్తి చేస్తాను, భక్తి చేసి వీళ్ళందరికీ ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలనుకుంటాడు. మరి అలాంటప్పుడు తెలుసుకోవాల్సినప్పుడు ఆయన ఎవరి భక్తిని తీసుకొని రావాలి, ఎవరి భక్తి మూడు ఉండాలి ఆయనకి భక్తి చేయాలంటే. సరే రాధారాణి మూడు తీసుకుందాం అనుకుంటాడు. రాధారాణి మూడు తీసుకొని ఆవిడ ఫామ్ తీసుకొని ఎప్పుడైతే గౌర రూపంలో, గౌరాంగ రూపంలో ఎప్పుడైతే చైతన్య మహాప్రభు కృష్ణుడు స్వయాన్ని భూలోకానికి వచ్చాడో ఆయన చేసిన భక్తి ఎక్స్పీరియన్స్ ఎప్పుడూ ఎవరు ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఆయన ఎస్టసీతో ఆయన సముద్రంలో మునిగిపోతున్నాడు, కింద పడిపోతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు. రాధా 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆయన జపించడమే కాదు, లక్షలాది భక్తుల చేత ఆయన జపి జపం వచ్చేటట్టు చేశాడు. మరి అలాంటి చైతన్య మహాప్రభు యొక్క భక్తి రావాలంటే ఆ చైతన్య మహాప్రభుని కూడా వర్షిప్ చేయాలిగా. ఆయన ఒక్కడిని వర్షిప్ చేస్తే చాలు, రాధాకృష్ణులు వర్షిప్ చేసినట్టే. రాధాకృష్ణులు స్పిరిచువల్ వరల్డ్లో ఒకటే, వాళ్ళు మెటీరియల్ వరల్డ్కి వచ్చినప్పుడు ఇద్దరిలా వచ్చారు. మళ్ళీ ఈ మెటీరియల్ వరల్డ్లోనే వాళ్ళిద్దరు కలిసిపోయారు. ఎలా? శ్రీ చైతన్య మహాప్రభులాగా. సో ఇద్దరు రూపంలో వచ్చిన ఒకే ఒక చైతన్య మహాప్రభు వాళ్ళు ఈ భక్తిని ఆయన అందజేశారు. మరి చైతన్య మహాప్రభుని ప్లీజ్ చేయడం ఎలా అంటే నిత్యానంద మహాప్రభుని ప్లీజ్ చేయాలి. మరి నిత్యానంద మహాప్రభుకి ఏంటి ప్రభు మహా ఎక్కువ ఇష్టం ఏదంటే కహ గౌరాంగో భజ గౌరాంగో కహ గౌరాంగిరనామరే. ఇదంతా ఒక సైకిల్. నిత్యానంద మహాప్రభుకి మనం నిత్యానంద మహాప్రభుకి నచ్చాలంటే మనం గౌరాంగ ప్రభుని ప్లీజ్ చేయాలి. గౌరాంగ మహాప్రభుని ప్లీజ్ చేయాలంటే మనం రాధాకృష్ణుని ప్లీజ్ చేయడానికి ప్రయత్నించాలి. సో ఎప్పుడైతే మనం నిత్యానంద మహాప్రభుని ప్లీజ్ చేస్తామో ఆయన గౌరాంగ మహాప్రభు యొక్క భక్తిని అందజేస్తాడు. ఎప్పుడైతే మనం గౌరాంగ మహాప్రభుని పూజిస్తామో ఆయన రాధాకృష్ణుల యొక్క ప్రేమను మనకు అందజేస్తారు. ఆ రాధాకృష్ణుల ప్రేమ ఒక్కసారి మన మనసులో అది ఉద్భవించిన తర్వాత ఆ ప్రేమ యొక్క రుచి మాధుర్యం ఎంత ఉంటుందంటే మనకి ఇంద్రియ భోగం మీద ఎప్పటికీ ఆసక్తి కూడా రాదు. అటువంటి శ్రీ శ్రీమతి రాధారాణి పుట్టినరోజు ఆవిర్భావ తిథి రాబోతుంది ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు. మనం ఇప్పటి నుంచే ఆవిడ వర్డ్స్, ఆవిడ భక్తిని మనం ఆచరిస్తూ, ఆవిడ భక్తి భావంలో ఉంటూ ఎప్పటికీ ఆవిడ పాద పద్మాల దగ్గరే మన ఆశ్రయం కావాలని కోరుకుంటూ అటువంటి రాధారాణిని పూజిస్తూ, ఆ రాధారాణిని పూజించే కృష్ణుని కూడా పూజిస్తూ, రాధాకృష్ణులు ఇద్దరు వేరు కాదు, శక్తి శక్తిమానాన్ని గుర్తించి వాళ్ళిద్దరిని భజించడమే మన జీవన యొక్క హయ్యెస్ట్ గోల్, పర్పస్ ఏమనుకుంటారు అది. హరే కృష్ణ.